హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కుమారి. ఈరోజు మన వీడియోలో చేపల పులుసు ఎప్పుడు పెట్టుకున్నా ఒకే టేస్ట్ వచ్చేలా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక కేజీ చేపలు తీసుకుని శుభ్రం చేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ముక్కలకు బాగా పట్టించుకోవాలి. ఒక స్పూన్ నిమ్మరసం కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుందాం. ఒక అరగంట ఇలా పక్కన పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఆరు పచ్చిమిరపకాయలు తీసుకొని నిలువుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఒక టమాటా చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాం. మిరపకాయ ముక్కలు టమాటా ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఒక అర స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకొని మూడు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకొని వేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ దగ్గర పడేంత వరకు వేయించుకొని ఒక స్పూన్ కారం వేసుకొని మళ్ళీ కలుపుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టుకొని పులుసు తీసుకుని వేసుకుని కలుపుకొని మూత పెట్టుకుందాం. ఈ పులుసు ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత మూత తీసుకొని కలుపుకొని ముందుగా మసాలా పట్టించుకున్న చేప ముక్కలు ఇందులో వేసుకుని కలుపుకొని మూత పెట్టుకుందాం.
ఒక పది పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి కలుపుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది మన చేపల పులుసు. ఎప్పుడు చేసుకున్నా ఒకే టేస్ట్తో వస్తుంది. ఇలా చేసుకుంటే ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై శ్రీరామ్.